చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది ఒక హైటెక్ సిటీ. హైటెక్ సిటీని మొదలు పెట్టుకొని ఈ రోజు క్వాంటమ్ వ్యాలీ వరకు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానంలో ఇందాక నేను చెప్పిన పథకాలన్నీ చాలా మనం అన్ని కూడా చూసుకునే పరిస్థితి వస్తుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే గుర్తొచ్చేది ఏంటి తమ్ముళ్ళు? మా అక్క చెల్లెలు చెప్తారు కరెక్ట్ గా. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలంటే గుర్తొచ్చేది ఒక గొడ్డలి వేటు, ఒక గులకరాయి కథ, ఒక కోడి కత్తి, లేకపోతే ఒక ఇసుక మాఫియా, లేకపోతే ఒక లిక్కర్ స్కామ్, లేకపోతే తల్లి చెల్లిని మోసం చేయటం, తల్లిని చెల్లిని బయటికి గెంటేయటం. ఇది జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తే గుర్తొచ్చే మాటలు. అదే మన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలనుకుంటే ఈ రోజు చేతులెత్తి దండం పెట్టే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు ఇక్కడే చాలా మంది మహిళలు ఉన్నారు. చాలా మంది మహిళలు మేమందరం కూడా ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో ముందుకెళ్లేటప్పుడు చాలా మేమందరం కూడా 5 సంవత్సరాలు విపరీతమైన అవమానాలు మాతో పాటు ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా పడ్డాం. స్టేజ్ కింద కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా అవమానాలు పడ్డారు. మేము ఒక రకంగా అవమానం పడితే మీరు ఇంకొక రకంగా అవమానపడ్డారు. సోషల్ మీడియాలో అవమానించారు, బయటకు వస్తే తిట్ల దండకం ఉపయోగించారు. ఆఖరికి అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలు సైతం బూతులు మాట్లాడే పరిస్థితి ఆ రోజు మన అందరం కూడా చూసాం. ఆఖరికి ఎంత దౌర్భాగ్యం అంటే తల్లిని చెల్లిని కూడా చూసుకోలేని దౌర్భాగ్యం. తల్లి చెల్లి కట్టుకున్న చీర గురించి కూడా సోషల్ మీడియాలో గాని బయట ప్రెస్ లో కూడా మాట్లాడే దౌర్భాగ్యం. ఆఖరికి చెల్లి గురించి కూడా సోషల్ మీడియాలో తప్పుగా మాట్లాడినా కూడా నోరు విప్పని పరిస్థితి. ఆ రోజు డిసైడ్ అయ్యారు మహిళలందరూ, ఇలాంటి వాడినా మనం ఇన్ని 5 సంవత్సరాలు భరించాం, ఇలాంటి వాడినా మనం మళ్ళా తిరిగి తీసుకొస్తే మనం ఇంట్లోంచి బయటకు వచ్చే ప్రసక్తి లేదు అని చెప్పి ఆ రోజు మహిళలందరూ కంకణం కట్టుకున్నారు. మీ అందరికీ తెలుసు, మహిళల్ని గౌరవించిన చోట దేవతలు పూజింపబడతారు అంటారు. అదే మహిళ ఏడిస్తే కనుక ఎవరి వల్ల ఏడిస్తే ఆ నాశనం కూడా అవుతారన్న సంగతి ప్రత్యక్ష సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చూశాడు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు అంటేనే మనందరికీ కూడా ఒక గౌరవం. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు ఈ రోజు గౌరవింపబడుతున్నారు, రోడ్ల మీదకి వచ్చి ఇలా కూర్చోగలుగుతున్నారు, బయటకు వచ్చి అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతున్నారు, బయటకు వచ్చి డ్వాక్రాల రూపంలో వాళ్ళ స్వశక్తితో ఉంచగలుగుతున్నారంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష. మీ అందరికీ తెలుసు, అటువంటి నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో వాటా హక్కు మహిళలకు ఇస్తున్నప్పుడు చాలా మంది ఆశ్చర్యపోయారు. కానీ ఈ రోజు మీరు, నేను, అందరూ కూడా ఆఖరికి వైఎస్ఆర్సీపీలో ఉన్న మహిళా నాయకులు కూడా ఈ రోజు ఆస్తిలో వాటా హక్కు సమాన వాటా హక్కు తీసుకుంటున్నారంటే అది నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష అని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడో వంటింటి లోపలికి ఉండిపోతున్నారు, వంటింటి కుందేలుగా మారుతున్న మహిళలు రోడ్ల మీదకి వస్తే అడ్మినిస్ట్రేషన్ కూడా చేయగలరు అని స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు ఇక్కడ కూర్చున్న చాలా మంది, ఇక్కడే మా మున్సిపల్ కౌన్సిలర్ గారు కూడా లేడీ కూర్చున్న రావడం కూడా ఈ రోజు అదే కోటాలో వచ్చిన వాళ్ళే. ఈ రోజు చాలా మంది మున్సిపల్ చైర్మన్స్ కింద, జడ్పీటీసీల కింద, ఎంపీటీసీల కింద, ప్రెసిడెంట్ల కింద ఈ రోజు వంటింట్లో వంట చేస్తూనే బయటకు వచ్చే అడ్మినిస్ట్రేషన్ కూడా మేము చేయగలమని చూపించిన సత్తా చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు.
గారు అటువంటి బిడ్డను, అటువంటి నందమూరి తారక రామారావు గారి కూతుర్ని, అటువంటి వ్యక్తి తాలూకా బిడ్డని అసెంబ్లీ సాక్షిగా అవమానపరిస్తే, అదే చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేక కన్నీళ్లు కారిస్తే ఆ రోజు మొదలైంది జగన్మోహన్ రెడ్డి పతనం అన్న సంగతి మీ అందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేయాలి. ఆ రోజు నుంచి మొదలు పెట్టాడు. ఎప్పుడు ఎవరిని టచ్ చేయకూడదు, మహిళని టచ్ చేశాడు. ఎప్పుడైతే వాళ్ళ తల్లిని ఇంట్లోంచి బయటికి గెంటాడో అక్కడే పతనం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే తన సొంత చెల్లిని ఏడిపించాడో అక్కడే పతనం స్టార్ట్ అయింది. తన బాబాయ్ కూతురు తన తండ్రికి దగ్గర అన్యాయం గురించి, హత్య గురించి న్యాయం చేయండి అని అడిగితే చీ పొమ్మండే రోజు అతనికి పతనం స్టార్ట్ అయింది. ఆ పతనం గాడు ఎప్పుడు ఫైనల్ అయిందంటే మన అందరి అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా 30 సంవత్సరాలు అయింది ఈ రోజుకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, దగ్గర దగ్గర 44 సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఎక్కడా కూడా ఇంత మచ్చలేదు. ఒక కేసులున్నా కూడా ఈ రోజు రాజకీయంగా పెట్టిన కేసులు తప్పించి ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు. అటువంటి వ్యక్తిని ఎటువంటి సంబంధం లేని కేసులు ఇరికించి 53 రోజులు జైల్లో పెట్టి రాక్షస ఆనందం పొందిన జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ కూడా. ఇక్కడ మనమైతే రోడ్ల మీదకి వచ్చి ఎలా మాట్లాడామో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కళ్ళతో చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రం బాగుపడుతుందని మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ పై దేశాల్లో ఉన్న వాళ్ళు, విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు ఈ రోజు ఆయన ద్వారానే మేము ఈ రోజు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే మేము అందరూ కూడా ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తున్నాం. అటువంటి వ్యక్తి జైలుకి వెళ్తే మేము కూడా రోడ్ల మీదకి వస్తామని ఇటు హైదరాబాద్, బెంగళూరుతో సైతం సుమారుగా 27 దేశాల నుంచి జనాలు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావం చెప్పారు.